Hi friends, welcome back to my channel. వర్షాల కోసం ఏటి దగ్గర నుంచి కడవలతో నీళ్లు తెచ్చి ఊర్లోకి వెళ్ళి గుడి దగ్గర దేవునికి పోస్తారనమాట. ఇలా ఎంతమంది విలేజెస్లో చేస్తారో ఎవరికైనా ఇది తెలిస్తే కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఎవ్రీ ఇయర్ దేవుడికి నీళ్లు పోస్తారనమాట. మొత్తం గుడి మొత్తం వాటర్తో నింపేస్తారు. ఆ వాటర్ పోసిన రోజు వర్షం ఖచ్చితంగా వస్తుంది. అందరూ ఒక్కొక్క కడవ ఏడు దగ్గరకు వచ్చి పూజ చేసుకొని తీసుకెళ్తారు, స్నానాలు చేసి అందరి వాటర్లోనే. కృష్ణానది కృష్ణానది అంటాను కదా, చూడండి మాకు ఇంత దగ్గరలో ఉంటుంది. ఇంకా నేను అక్కడ ఉంటే ఇంక ఎక్సలెంట్గా తీసేదాన్ని వీడియో. ఇది మా అమ్మ ఫోన్లో కదా, క్లియర్గా రాలేదు. మళ్ళీ వాట్సాప్లో పంపించుకునేసరికి ఇంకా బ్లర్ అయిపోయింది. సో పండు అమ్మ వెళ్ళారనమాట ఏటి దగ్గరికి. ఫస్ట్ వెళ్ళడానికి భయపడ్డాడంట, తర్వాత ఇంక ఈత కొట్టుకుంటూ స్నానం చేసుకుంటూ రమ్మంటే కూడా రాలేదంట బయటికి.
ఇది పాతూరు కాపాకల. ఇదే కదా పాతూరు.
నెక్స్ట్ డేనే మళ్ళీ జలుబు చేసింది. అలా ఉంటుంది పిల్లలు. నేనైతే ఒక్కసారి ఎప్పుడు వెళ్ళాను ఫ్రెండ్స్ ఏటి దగ్గరికి ఇట్లే వాటర్ తీసుకురావాలంటే ఒక్కసారి వెళ్ళినా.
పా.
ఇంకొకసారి ఏమో టూ థౌజండ్ సిక్స్టీన్లో పుష్కరాలు వచ్చాయి కృష్ణానదివి. అప్పుడు మేమందరం మా ఏటి దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసామన్నమాట. ఇంకా తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు, మిస్సింగ్ those days. తర్వాత ఏటి దగ్గర నుంచి తెచ్చిన వాటర్ అన్నీ దేవునికి పోసి మళ్ళీ దగ్గరలో బోరింగ్ are bore ఉంటుంది కదా, అటు నుంచి తెచ్చి మొత్తం గుడి అంతా నింపేస్తారు వాటర్తో. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.